నేను బాగా తీయాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అమరవీరులకు ఎర్ర జెండా.
సందర్భంగా చివ్వెంల మండల కేంద్రానికి సిఐటి ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారిని కొబ్బరికాయ కొట్టి ప్రసంగించవలసిందిగా కోరుతాం.
8 గంటల పని దినాల కోసానికి జరిగినటువంటి మహత్తర పోరాటంలో అక్కడ అమరులైనటువంటి అమరవీరుల రక్తంతో పుట్టినటువంటి ఈ జెండా ఇది ప్రతి సంవత్సరం కార్మికుల వర్గ సంక్షేమం
లో సిపిఎం పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కామ్రేడ్ మల్లు లక్ష్మి గారు ఈరోజు మన ఎర్ర జెండాని అమరవీరుల స్ఫూర్తిని ఈరోజు ఇక్కడ జిల్లా ఆఫీసు కార్యాలయం పైన ఎగరటం జరుగుతుంది. వారిని జెండాను అవచేతనం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అట్లాగే అమ్మాయి గారికి, అట్లాగే జిల్లా నాయకత్వానికి రాష్ట్ర కమిటీ తరపు నుండి, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరపు నుండి నమస్కారాలు, మేడే శుభాకాంక్షలు. కూడా మీకు సమ్మెకు మద్దతు తెలియజేయాలంటున్నాం. అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఉపాధి హామీలో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, ఐకేపీ సెంటర్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, జాతీయ సాక్షరత మిషన్, అట్లాగే సర్వశిక్ష అభియాన్, ఇట్లా అనేక 63 స్కీమ్ వర్కర్స్ వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ కనీస వేతనాలు లేవు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో దాదాపు 1,20,00,000 మంది కార్మికులు.
పోరాడతాం. లేబర్ కోడ్ల వ్యతిరేకంగా, లేబర్ కోడ్ల వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు.
వర్ధిల్లాలి మార్క్సిజం, లెనినిజం, వర్ధిల్లాలి జనతా ప్రజాస్వామిక విప్లవం, జనతా ప్రజాస్వామిక విప్లవం, జిందాబాద్ జిందాబాద్.
ఆ చనిపోయినటువంటి రక్తం నుండే ఆ చొక్కా ఎగిరేసి వర్ధిల్లాలే కార్మికుల ఐక్యత అని నినాదం ఇచ్చారు. చనిపోకుంటే అప్పటి నుండి ఇప్పటిదాకా మనం మేడే దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ దేశవ్యాప్తంగా మేడే జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో కార్మికుల హక్కులపైన దాడి జరుగుతుంది.
పోరాటాలు చేసి మాకు పని గంటలు తగ్గించాలి, మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి, శ్రమ తగ్గ వేతనం కావాలి, ఉద్యోగ భద్రత కావాలని ఏదైతే పోరాటాలు చేసి చట్టాలు సాధించుకున్నారో ఆ చట్టాల మీద ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 29 చట్టాలని 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి రేపు మే నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు. మరి చేస్తే ఎవరికి నష్టం? మనందరం ఆలోచించాలి. కార్మిక వర్గానికి నష్టం. అంటే మనం మా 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 ఫ్యాక్టరీలో అంటే మనం అడిగే హక్కును కోల్పోతాం. మాకు వేతనం పెంచండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించండి అనే హక్కుని కోల్పోతాం. ఈ హక్కుని రాజ్యాంగంలో కూడా పొందుపరిచిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. క్లాజ్ 19(1A ప్రకారంగా రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచేటటువంటి హక్కుల్ని మనం పోరాటం చేసి దాన్ని కొనసాగించుకుంటుంటే ఇవాళ హక్కులపైన దాడి జరుగుతుంది.